నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes కు స్వాగతం. గౌడప్రభ మాసపత్రిక ఆధ్వర్యంలో పూర్వ సంపాదకులు, గేవ సహ వ్యవస్థాపకులు వీరంకి నాగేశ్వరరావు గౌడ్ VNR గౌడ్ తొంభైవ జన్మదినోత్సవ వేడుకలు జనవరి పదిహేను గురువారం సాయంత్రం ఘనంగా జరిగాయి. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షించండి. పాత మంగళగిరి సీతారామ స్వామి కోవెల సమీపంలోని సర్దార్ గౌతులచ్చన్న గౌడ్ కమ్యూనిటీ హాల్లో గౌడప్రభ మాసపత్రిక కార్యనిర్వాహక సంపాదకులు వాకా రామ్ గోపాల్ గౌడ్, ప్రచురణకర్త మరియు సంపాదకులు డాక్టర్ తాతా సాంబశివరావు, గౌడప్రభ సంపాదక వర్గం ఆధ్వర్యంలో నిర్వహించిన VNR గౌడ్ తొంభైవ జన్మదినోత్సవ వేడుకలకు గౌడ సంఘ పెద్దలు, సంఘీయులు విచ్చేశారు. ఈ సందర్భంగా వాకా రామ్ గోపాల్ గౌడ్ అధ్యక్షతన జరిగిన సభలో గౌడ సంఘ పెద్దలు డాక్టర్ రామకృష్ణ, అరుణ, రేఖా సుధాకర్ గౌడ్, కంచర్ల కాసయ్య, అశోక్ గౌడ్, పామర్తి సాంబశివరావు, రాము, వెంకటేశ్వరరావు, తుళ్ళూరు శ్రీనివాసరావు, వాకా మంగారావు, వాకా మాధవరావు గౌడ్, రేఖా కృష్ణార్జున బోధి తదితర గౌడ పెద్దలు ప్రసంగించారు.
ఈ కార్యక్రమం ఆయనకి మనం చేయడం ముఖ్యంగా గర్వించదగ్గ విషయం. మరి నేను చిన్నప్పటి నుంచి కూడా ఆయనతో ప్రయాణిస్తూ ఉన్నాను. ఆయన యొక్క కార్యక్రమాలు దగ్గరగా ఉండి చూస్తూ ఉన్నాను. ఆయన సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క ప్రియ శిష్యుల్లో ఒకళ్ళని చెప్పి చెప్పవచ్చు. అదేవిధంగా సంఘం పట్ల మన సంఘం సంఘటితంగా ఎందుకు ఉండాలి, మన సంఘంలో పుట్టినందుకు గాను ఆ సంఘం యొక్క రుణం ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఐక్యత పరచాలి, వాళ్ళందరూ కూడా ఒక దశ దిశ నిర్దేశం ఏ విధంగా చేయాలి అనే దానికి మరి ఆయన గౌడప్రభ పత్రిక తీసుకున్నటి నుంచి ఈ రోజు వరకు అనేక అనేక మంది పెద్దలతో సంబంధ బాంధవ్యాలు ఏర్పరచుకుని వారి యొక్క జీవిత చరిత్రను మనకు తెలియజేస్తూ ఘనకీర్తి గాంచిన గౌడుల చరిత్ర అని చెప్పి ఒక పుస్తకాన్ని వారు పబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా అనేక అనేక పుస్తకాల్లో ఆయన యొక్క భావజాలాన్ని మనకు అందించే విధంగా ముఖ్యంగా యువకుల్ని సంఘం పట్ల, మనం పుట్టిన సంఘంలో సమాజానికి మనం తిరిగి ఏ విధంగా ఇవ్వాలి అనే విషయాన్ని మరి నాకు ఆ విషయంలో ఆయన గుర్తులు. ఆయన దగ్గర నుంచే నేను మన సంఘం ఏ విధంగా గుర్తుపట్టాలి, ఐక్యతను ఏ విధంగా చేయాలి అనే విషయం ఆయన దగ్గర నుంచి నేను, నాతో పాటు ఇంకా చాలా మంది కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నారు. అదే ఆయన కొల్లా శివయ్య గారు ఇంకా కొంతమంది కలిసి దాన్ని ఇప్పటికీ కూడా ఆయన ఏ కార్యక్రమం పట్టుకున్నా ఆ కార్యక్రమం ఇప్పటికీ కూడా లైవ్ లో ఉండే విధంగాను, అది ఒక కార్యక్రమం జీవించి ఉండే విధంగా చూస్తూ ఆయన యొక్క ముఖ్య పాత్ర. అదేవిధంగా ఆయన తీసుకొని ఆయన తీసుకున్న రోజు నుంచి ఆయన గౌడప్రభ మా దాదా సంవత్సరావు గారికి నాకు అప్పచెప్పే రోజు వరకు ఆ గౌడప్రభని కొత్త పుట్టింపులు రకరకాలుగా ఆ పుస్తకాన్ని ఎన్ని రకాలుగా అభివృద్ధి చేయొచ్చు, ఎంతమందికి ఉపయోగపడేటట్టు చేయొచ్చు.
ఆయన నాకు బంధువు. ఆయన పత్రికా ముఖంగా పంతొమ్మిది వందల ఎనభైలో ఒక అభ్యర్థన చేశారు. అభ్యర్థన ఏంటంటే, ఈ కొన్ని వందల రూపాయలు నెల నెలా ఖర్చు అవుతున్నాయి, ఈ పత్రికను మెయింటైన్ చేయడం అనేది కష్టం అవుతుంది, మరి మీరందరూ ముందుకు వచ్చి ఎంత కొంత కంట్రిబ్యూట్ చేస్తే బాగుంటుందేమో. అప్పట్లో నా నెల జీతం పదిహేను వందలు. నేను మిషన్ హాస్పిటల్లో ప్రాక్టీస్ పనిచేస్తూ ఉండేవాడు. మొదట కర్నూలు, అక్కడ ఐదేళ్ళు అయిన తర్వాత విజయవాడ, అమెరికా. ఆయన నాకు బంధువు, పరిచయం, ప్లస్ ఆయనకి నాలో కొన్ని నచ్చిన లక్షణాలు ఉన్నాయి. అట్లనే ఆయన అంటే నాకు నచ్చే లక్షణాలు ఆయనలో. సో నాకు జీతం రాగానే ఒక వెయ్యి రూపాయలు చెక్ రాసి రిజిస్టర్ పోస్ట్ ఆయనకి పంపాను. అలా మొదలైన గౌడప్రభతో అనుబంధం.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి కూడా నేను ఈ గౌడప్రభతోటి పరిచయం ఉంది నాకు. ఎక్కువ రాకపోయినా, ఎక్కువ సందాలు పోయినా మంచి చెడులు తెలుసుకుంటానే ఉంటాము. ఏ వరకు దిగినట్టు కూడా దానికి ఎదుగుతూనే ఉన్నాము. మరి ఈ రోజున ఆయుర ఆరోగ్యంతో నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమం మనకి ఇంకా అందరూ కూడా చాలా సంతోషం.
స్వాతంత్రోద్యమంలో చాలామంది గొప్ప గొప్ప మహానుభావులందరూ కూడా తమ రచనల ద్వారా స్వాతంత్రోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. యువకుల్ని, విద్యావంతుల్ని అందరినీ కూడా ప్రేరేపితం చేసి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళున్నారు. అదే క్రమంలో మన నాగేశ్వరరావు గౌడ్ గారు కూడా తన రచన ద్వారా, అంటే పంతొమ్మిది వందల యాభైలోనే ఆయన బీకామ్ పట్టభద్రుడు, అంటే ఇప్పుడు చాలా పిహెచ్డి కంటే చాలా గొప్ప చదువు అనమాట అప్పట్లో ఆ చదువు అంటే. అంత మంచిగా చదువుకొని తాను పుట్టినటువంటి జాతికి సేవ చేయాలి అనేటువంటి మంచి దృక్పథంతో ఒక గౌడప్రభ అనే పత్రికని ముందుకు తీసుకెళ్ళి చీరాల్లో ఆ పత్రికని నడపలేని పరిస్థితుల్లో మావయ్య విజయవాడకి తీసుకొని వచ్చి ఆ పత్రికని ఇరవై సంవత్సరాల పాటు నిరాటంకంగా ఆ పత్రికని నడపడం, ఒక పత్రికని నడపడం అంటే ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద సంస్థలకే చాలా కష్టంగా ఉంది. అలాంటిది ఒక చిన్న జీవితాన్ని, మధ్యతరగతి జీవితాన్ని గడుపుతూ దట్టు ఎంతో సిన్సియర్గా, ఎంతో బాధ్యతగా ఉన్నటువంటి కుటుంబ జీవితాన్ని గడిపే వ్యక్తులకి చెప్పారు ఇందాక డాక్టర్ గారు, ఎవరినైనా డబ్బులు అడగటం మావయ్యకి ఇష్టం ఉండదు, ఖర్చు పెట్టడం ఎక్కువ ఇష్టం ఉండదు, ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు ఆయనకి.
ఉన్నటువంటి లిమిటెడ్ రిసోర్సెస్ తోటి ఆయన ఆ పత్రికని ఎంతో బాధ్యతగా ముందుకు తీసుకెళ్ళటం అనేది చాలా గర్వించదగిన విషయం. అలాగే ఆ పత్రిక ద్వారా మనందరినీ కూడా ముడివేశారు. అంటే మనందరం అసలు ఎక్కడెక్కడో ఉన్నాము, ఏమేంటో ఉద్యోగం వచ్చిన కొత్తలో అసలు ఎవరెవరో ఏంటో కూడా తెలియని పరిస్థితి. అటువంటిది మనందరినీ కూడా ఫోకస్ చేసి ఆయన మనందరం ఇట్లా ఉన్నాము, ఇక్కడ ఈ ఈ పదవుల్లో ఇక్కడిక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు అని మనందరినీ కూడా కలిపి ఒక దీనిలోకి ఒక చట్రంలోకి తీసుకొచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తుల్లో నాగేశ్వరరావు గౌడ్ గారు ఉన్నారు. అలాగే ఇప్పుడు ఆ పత్రికని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి రామ్ గోపాల్ గౌడ్ గారు కానీ, సాతా సాంబశివరావు గారు కానీ వీరందరినీ కూడా ప్రత్యేకంగా అభినందించాలి.
నాగేశ్వరరావు గారు ఈ పత్రికని తీసుకున్న తర్వాత వారు అసలు గౌడ సంఘంలో ఉన్నటువంటి పెద్దలు, ఉద్యోగస్తులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఏమేం చేస్తున్నారు అనే దాని మీద ఒక వ్యాసం రాసుకుంటూ వచ్చేవారు. మేము చిన్నపిల్లలం అప్పుడు ఆ పత్రికని ఆ అన్నం సత్యనారాయణ గారు ద్వారా మంగళగిరిలో ఒకటో రెండో వచ్చాయి. అవి సరదాగా చూసుకుంటూ ఉండేవాళ్ళం. ఇదేంటి ఉద్యోగస్తులు ఉన్నారంట మనలో, ఏం చేస్తున్నారంట అనుకునేవాళ్ళం మా చిన్నతనంలో. అటువంటి పత్రికకి కార్యరూపం దాల్చి ఈ రకంగా మంగళగిరికి అప్పచెప్పడం అనేది కూడా చాలా శుభపరిణామం. ఆ పత్రికని అప్పచెప్పేటప్పుడు కూడా నేను, గోపి గారు, సాంబశివరావు వెళ్ళి ఆ పత్రికకి న్యాయం చేస్తామని చెప్పి వారి ప్రతిష్టకి భంగం కలగకుండా చేస్తామని చెప్పి వారిని దగ్గర తీసుకోవడం జరిగింది. ఆ రోజున రామకృష్ణ గారు లేరు, అయినప్పుడు కూడా వారు ఎక్కడో వేరే పనుల్లో ఉండటం వలన పాపం ఆయన కోసం చాలా సమయం వెచ్చించారు. కానీ అది సాధ్యపడవడం వలన ఆ రోజు పత్రికని మాకు అప్పచెప్పడం కూడా జరిగింది. అయితే ఈ రోజున మనందరం కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, అందరూ కూడా ప్రజా సమస్యల మీద, ప్రజా ఉద్యమాల మీద గళమెత్తి సాగుతాం. పత్రికా రంగం ద్వారా అది ఎక్కువ మందికి, మనం ఈ రోజున ఇక్కడ యాభై మందితో ఉన్నాం, ఇదే పత్రిక ద్వారా వెళ్తే కొన్ని వేల మంది చూస్తారు, అది మంచి అయినా చెడైనా. కాబట్టి మనం కూడా ఏంటంటే సందేశాన్ని ఇచ్చేటప్పుడు మంచి సందేశాన్ని మంచిగానే ఇస్తే చిరకాలం ఉంటాం. సందేశాన్ని తప్పుదోవగా పట్టించినట్లయితే పత్రికా రంగంలో కూడా మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనకి మంగళగిరికి వీరంకి నాగేశ్వరరావు గారు సుదీర్ఘమైనటువంటి మంచి పత్రికను అందించినందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ.
నాగేశ్వరరావు గారి యొక్క హృదయం ఎప్పుడు గౌడప్రభ సర్క్యులేషన్ మీదను, ఆ ఆ పత్రిక నడిచే విధానం మీద అది బాగా నడుస్తుంటే ఆయన చాలా హుషారుగా ఉంటారు. అది ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండాలన్నది ఆయన యొక్క కోరిక. నాగేశ్వరరావు గారికి ఆ దేవుడు సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించి రామకృష్ణ గారు చెప్పినట్టు నిండు నూరేళ్ళు చేసి ఆ వంద ఏళ్ల ఫంక్షన్ కూడా గౌడప్రభ ఆధ్వర్యంలో సాంబశివరావు గారు, రామ్ గోపాల్ గారు నిర్వహించి మనందరినీ తరింపజేయాలని ఆశిస్తూ.
నాగేశ్వరరావు గారు. కారణం ఏంటంటే వాళ్ళలో నిరాడంబరత, ముక్కుసూటితనం, ఖచ్చితత్వం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అందుకని వారంటే ఒక ప్రత్యేకమైన గౌరవంతో గౌడ ప్రభ మీద పదహారేళ్ల క్రితం నేను పాట రాశాను. వీరంకి నాగేశ్వరరావు గారి గురించి కొద్ది సమయం ముందే నేను పాట రాశాను. వీరంకి వంశాంకుర అందుకు మా వందనం, నాగేశ్వరరావు గారు మీకిదే వందనం. వీరంకి వంశాంకుర అందుకు మా వందనం, అందుకు మా వందనం. విజయవాడ నగరాన పడమట ప్రాంతాన శేషయ్య వెంకమ్మ దంపతులకు జన్మించి, విజయవాడ నగరాన పడమట ప్రాంతాన శేషయ్య వెంకమ్మ దంపతులకు జన్మించి, భారతీదేవిని భార్యగా స్వీకరించి ప్రజాహృదయ క్షేత్రంలో ప్రజల మనసు గెలిచినారు. ప్రజాహృదయ క్షేత్రములో ప్రజల మనసు గెలిచినారు. తల్లిదండ్రుల కీర్తిని కొండంతా పెంచినారు. తల్లిదండ్రుల కీర్తిని కొండంతా పెంచినారు. వీరంకి వంశాంకుర అందుకో మా వందనం, అందుకో మా వందనం. తొంభై వసంతాల చక్కనైన జీవితం, తొంభై వసంతాల చక్కనైన జీవితం, ఉద్యోగ రంగంలో మచ్చలేని ప్రయాణం. తొంభై వసంతాల చక్కనైన జీవితం, ఉద్యోగ రంగంలో మచ్చలేని ప్రయాణం. ముక్కుసూటి మాటతనం, ముక్కుసూటి మాటతనం, క్రమశిక్షణ మీ విజయం. ముక్కుసూటి మాటతనం, క్రమశిక్షణ మీ విజయం. స్ఫూర్తినిచ్చు మీ పయనం అందరికీ ఆదర్శం. స్ఫూర్తినిచ్చు మీ పయనం అందరికీ ఆదర్శం. వీరంకి వంశాంకుర అందుకో మా వందనం, అందుకో మా వందనం.
గౌడ ప్రభా పత్రికను గౌరవంగా నడిపినారు. గౌడుల చరిత్రను ఘనంగా రాసినారు. విలువైన వార్తలను జాతికి అందించినారు. విలువైన వార్తలను జాతికి అందించినారు. గౌడ జాతి కీర్తిని దశ దిశలా చాటినారు. గౌడ జాతి కీర్తిని దశ దిశలా చాటినారు. గౌడ జాతి కీర్తిని దశ దిశలా చాటినారు. జన్మించిన జాతి రుణం, జన్మించిన జాతి రుణం తీర్చుకున్న మణిహారం. జన్మించిన జాతి రుణం తీర్చుకున్న మణిహారం. వీరంకి వంశాంకుర అందుకో మా వందనం, అందుకో మా వందనం. ప్రజలందరి ప్రశంసలు జాతి జనుల జేజేలు. ప్రజలందరి ప్రశంసలు జాతి జనుల జేజేలు. బంధువులు స్నేహితులు ఆప్తులు ఆత్మీయులు. బంధువులు స్నేహితులు ఆప్తులు ఆత్మీయులు. ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఆయుష్ను పెంచు మీకు. ప్రతి ఒక్కరి ఆశీస్సులు ఆయుష్ను పెంచు మీకు. నిండు ఆరోగ్యంతో, నిండు ఆరోగ్యంతో వర్ధిల్లు నూరేళ్ళు. నిండు ఆరోగ్యంతో వర్ధిల్లు నూరేళ్ళు. వీరంకి వంశాంకుర అందుకు మా వందనం. నాగేశ్వరరావు గారు ఇదే మీకు వందనం. వీరంకి వంశాంకుర అందుకు మా వందనం, అందుకు మా వందనం, అందుకు మా వందనం.
మరి తొంభై జన్మదిన వేడుకలు చేసుకున్నామంటే మళ్ళీ వందో సంవత్సరం కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడే చేసుకోవాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి వారికి నిండు నూరేళ్లు లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలకు, గౌడ సంఘీయులకు మంగళగిరి నియోజకవర్గ గౌడ సంఘం తరఫున నమస్సమాంజలి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నా మానస పుత్రిక గౌడప్రభ తరపున ఈ రోజున మరి ముఖ్యంగా రామ్ గోపాల్ గౌడ్ గారు, పాత సాంబశివరావు గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా నా శుభాశీస్సులు. ముఖ్యంగా నేను ఎందుకు ప్రతి వాళ్ళు ఇవాళ కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటారు, ఎందుకు నువ్వు తొంభై సంవత్సరాలైనా వంగలేదు, పడిపోవట్లేదు, లేకపోతే ఏమిటి కారణం అని అడిగారు ఇవాళ పొద్దున కూడా. అయితే ఒక్కటే ఒక్క విషయము, రెండు మూడు శక్తులు నాలో ఉన్నాయి. అది నేను ఆరాధించే భగవాన్ సత్యసాయిబాబాతో దగ్గర గత యాభై సంవత్సరాల నుంచి సేవ చేశాను. వారిచ్చినటువంటి జీవితం, శక్తి ఇవన్నీ కూడా నాలో కలిసిపోయి నాకు ఈ శక్తి ప్రసాదించిందని భావిస్తాను. అలాగే మరి ఇక్కడ నా ప్రత్యక్షంగా నా ఆరోగ్య బా బాగోగులు అన్నీ చూసుకుంటూ నన్ను సంరక్షించుకుంటున్న డాక్టర్ రామకృష్ణ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇక మూడవది నేను తలుసుకోవాల్సింది నా గురువు సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఆయన స్ఫూర్తితో నేను అనేక కార్యక్రమాలు చేపడుతూ వచ్చాను. ఆయన శిష్యరికం చేయగలను అని అనుకున్నాను నేను. చివరి వరకు ఆయన పుస్తకాలు రాస్తూనే, ఆయన పుస్తకం రాస్తూనే ఉన్నాను. అలాగా ఆయన ఇచ్చినటువంటి ఆ శక్తి అదొకటి. మరొక ప్రత్యేక శక్తి ఏంటంటే, నేను యోగా సెంటర్ ఏర్పాటు చేసుకుని యోగా క్లాసెస్ ఏర్పాటు చేసి పది మందికి ఉపయోగపడేట్టుగా చేసి నేను కూడా యోగా చేసి యోగ శక్తిని సంపాదించాను. అందుకు శ్రీ వెంకటేశ్వర గురూజీ గారికి నా ప్రణామం తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా అందరితోనూ అందరి అభిమానాలు పొందుతూ మీ అందరూ ఆకాంక్ష ప్రకారం నేను ఈ వయస్సుని మర్చిపోయి ఇంతకాలం తొంభై సంవత్సరాల వరకు కూడా మరి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చాను.